ప్రపంచమంతా కూడాను ప్రేమమయంగా మారాలి. అప్పుడే ఈ దుఃఖములు, ఈ యొక్క ద్వేషములు, ఈ అసూయలు, ఏ యొక్క భావములు కూడాను లేకుండా ఉంటుంటాయి.
Love.
ఈనాడు అసూయలు మహా దుర్మార్గమైనటువంటి రోగములు. ఒక ఇంటి వారిని చూస్తే మరొక ఇంటి వారికి అసూయ, ఒక వ్యక్తిని చూస్తే మరొక వ్యక్తికి అసూయ, ఒక గ్రామాన్ని చూస్తే మరొక గ్రామానికి అసూయ, ఒక దేశాన్ని చూస్తే మరొక దేశానికి అసూయ.
Family. Envious of another.
కనుక ఈ అసూయ అనేటువంటిది ప్రాకిపోతున్నది. కనుక ఈ అసూయను మొట్టమొదటి నిర్మూలం చేయాలి, ఈ ద్వేషాన్ని నిర్మూలం చేయాలి, ఈ యొక్క క్రోధాన్ని నిర్మూలం చేయాలి. మూడింటికి నిర్మూలం ఏమిటి? ప్రేమనే. ఈ ప్రేమ కంటే మించినటువంటి యొక్క పవర్ఫుల్ ఔషధము మరొకటి లేదు.
To kill.
కనుక ప్రేమను పెంచుకోండి. ఎవరిని చూసినా నవ్వుతూ నవ్వుతూ మాట్లాడండి. నీ ద్వేషం వచ్చినప్పటికీ how are you sir అని పలకరించండి. ఈ విధంగా పలికితే వాడి హృదయం కూడా ఎంత మారిపోతుంది. ద్వేషం చేసి చి అని తిప్పుకుంటే వాడు కూడా చి అని పోతాడు.
The other man also will do.
యద్భావం తద్భవతి. అది ఏ తుకారాం చెప్పాడు.
Bonds.
మనసుకు మనం సాక్షి, దేహకు గుణం సాక్షి, సర్వంకు స్వామి సాక్షి, ముఠాళకు మూర్ఖం సాక్షి. కనుక నేటి నుంచి సాధ్యమైనంత వరకును ప్రేమను అభివృద్ధి గావించుకోండి. ద్వేషాన్ని నిర్మూలం చేయండి, అసూయను నిర్మూలం చేయండి, క్రోధాన్ని దగ్గరకు రానివ్వకండి.
Full develop love.
ఎంత దూరంగా ఉంటే అంత నీవు ఆనందాన్ని అనుభవిస్తావు.